నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. మనకి దేవుడు మూడు సుఖాలు ఇచ్చాడండి, ఫ్రీగా ఇచ్చాడు. మనం పైసా ఖర్చు పెట్టలేదు. సుఖానికి పైసా ఖర్చు పెట్టకపోయినా ఈ మూడు సుఖాలు పొందొచ్చు. ఈ మూడు సుఖాలు పొందటం అందరికీ పొందుతున్నారు, కానీ ఆ సుఖం అని కొంతమంది గ్రహిస్తే కొంతమంది గ్రహించట్లే. మీ జీవితం ఎప్పుడు అయిపోయిందిరా అంటే ఈ మూడు సుఖాలు ఒక్కటి కోల్పోయినా సరే మీ మీ జీవితం అయిపోయినట్టే. వెంటనే మీరు తెలుసుకోవాలి, ఈ మూడు సుఖాల్లో ఏదన్నా ఆగిపోతే మనం ఏదైనా తప్పు చేస్తున్నామా, రాంగ్ వేలో ఉన్నామా, చెడ్డదారికి మారిపోయామా, మన జీవనశైలి మారిపోయిందా అనేది మీరు తెలుసుకొని మారగలగాలి. మారకపోతే అవుట్. మూడు సుఖాలు మనిషి ప్రతి మనిషికి పుట్టిన పిల్లవాడి కానించి మనిషి చనిపోయేదాకా మూడు సుఖాలు మనిషి పొందుతున్నాడు. ఫ్రీగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టవసరం లేదండి. అసలు కొన్ని లక్షలు ఇచ్చినా మళ్ళీ పొందలేం. ఒకవేళ ఇది పోతే కొన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఈ సుఖాలు పొందలేం. ఆ సుఖాలు ఏంటనేది మీకు చెప్తాను. మీకు దాదాపు నేను చెప్పంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మూడు సుఖాలు అనేది. అది తెలియని వాళ్ళ కోసం తెలియజేస్తున్నా. ఫస్ట్ సుఖం అన్నిటికన్నా అందరికీ ఎక్కువగా అనిపించేది, అంటే ఇంకా మిగతా రెండు కూడా మంచి సుఖాలే, ఇది బాగా ఎక్కువ అనిపించింది నిద్ర. అద్భుతమైన నిద్రపోయాడు అంటే వాడికి అద్భుతం. ఎందుకంటే వాడికి ఎప్పుడైతే నిద్ర హ్యాపీగా నిద్రపోయి లేచారో జీవితంలో హ్యాపీగా ఉంటాడు ఆ రోజుల్లో. రెండోది ఒళ్ళు నొప్పులు, ఆరోగ్యాలు, అనారోగ్యాలు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ నిద్రలోనే కవర్ అయిపోతాయి. మన సమస్యలు, ఆలోచనలు, మన బ్రెయిన్కి రెస్ట్ దొరికి మన బ్రెయిన్ కూడా నిద్రలోనే సెట్ అయిపోయింది. అన్ని రకాలుగా శక్తి కూడా వచ్చేసింది. సపోజ్ మీరు నిద్రలో నిద్రపోయే ముందు ఏం తినకుండా పనుకున్నారు అనుకోండి, నీరసంగా పనుకున్నారు, నిద్రపోయి లేస్తే ఆ నీరసం పోయి ఆరోగ్యం ఎలా వస్తుంది చూడండి. మరి తినకుండా పనుకున్నారు, నీరసం, తిండి లేక మీరు పనుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఊరు వెళ్ళారు, అక్కడ దొరకలేదు ఆహారం, నిద్రపోయారు, లేచేసరికి ఆరోగ్యం ఎలా వస్తుంది? చివరికి నీరసాన్ని కూడా జయించుద్దండి నిద్ర. నిద్రలో అంత గొప్పతనం ఫ్రీగా ఇచ్చాడు మనకి, హ్యాపీగా. ఎప్పుడైతే మీకు నిద్ర డిస్టర్బెన్స్ అయిందో, మీరు ఎవరన్నా మోసం చేస్తున్నారని అనుకోండి, లేకపోతే మీరు చెడ్డదారులు వెళ్తున్నారు అనుకోవచ్చు, లేకపోతే మీరు చెడ్డ పని ఏదైనా చేశారనుకోండి, మీరు రాంగ్ వేలో వెళ్ళారనుకోండి, మీరు వెళ్ళే రూట్ మంచిది కాదనుకోండి, వెంటనే మీరు మార్చుకోగలిగితే హెల్ అనుకుంటాం. నిద్ర పట్టలేదా అవుట్ అయిపోయింది, మీ జీవితం అయిపోయినట్టే. మార్చుకోగలిగితే మీకు నిద్ర పట్టింది. కొంతమంది ఏం చేయరు, ఇలాంటి ఏం చేయకపోయినా, ఇప్పుడున్న జనరేషన్, కొత్త జనరేషన్ ఏం చేయకపోయినా కొంతమంది నిద్ర పట్టదు. ఎందుకంటే సెల్ ఫోను, టీవీ అలాంటి డిస్టర్బెన్స్ చేస్తుంది నిద్ర. నేను అవి చెప్పట్లేదు ఇప్పుడు ఈ టాపిక్లో. ఫ్రీ నిద్రని డిస్టర్బ్ చేసుకోకండి. ఇప్పుడున్న జనరేషన్ నిద్ర పట్టదు. కారణం ఏంటంటే సెల్ ఫోన్లు, టీవీల్లో ఎక్కువ మునిగిపోయారు, వీడియో గేమ్స్ ఆడుతున్నారు, బ్యాడ్గా చాటింగ్లు, బ్యాడ్గా మాట్లాడుకోవటం వల్ల నిద్ర పట్టట్లే. అది డిస్టర్బ్ చేయొద్దండి. అది ముందు నిద్రని మీరు కొద్దిగా కూడా కొద్దిగా కూడా మీరు రెగ్యులేట్ చేయకండి. నిద్ర రావాలంటే కొద్దిగా గొప్ప ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ కంపల్సరీ చేస్తే నిద్ర వచ్చిందండి. మీకు నిద్ర పట్టలేదా ఎక్సర్సైజ్ చేయండి. కొంతమంది ఎలాంటి చెడ్డ అలవాటు లేకపోయినా సరే నిద్ర పట్టదు కొంతమందికి. వాళ్ళకి ఏంటంటే ఎక్సర్సైజ్ లేదు, బాడీకి ఎక్సర్సైజ్ లేదు. ఇప్పుడున్న జనరేషన్ అసలు ఉన్నట్లు ఎక్సర్సైజ్, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయండి. మీకు నిద్ర పట్టలేదా ఆ అర్ధరాత్రి థ్రెడ్ మిల్ తొక్కండి, నిద్ర వచ్చేసిద్ది. పుస్తకం తీసుకొని చదవండి, మెడిటేషన్ పుస్తకాలు బోల్డ్ అని చదువు, నిద్ర వచ్చేసిద్ది. అంతేగాని మీరు సెల్లు పట్టుకొని టీవీ పెట్టుకొని నిద్ర రాదు. చెడ్డవాళ్ళు కాకుండా నేను చెప్పే మంచి వాళ్ళ కోసం, మంచి వాళ్ళకు కూడా నిద్ర పట్టదనడానికి ఈ సొల్యూషన్ అనమాట. రెండోది మెయిన్ ఇంపార్టెంట్ మోషన్, యూరిన్. ఈ రెండు కూడా పాస్, యూరిన్, ఈ రెండు కూడా మనకి దేవుడు ఇచ్చిన సుఖాలు.
అందరూ అనుకుంటారు చెడుగా అనుకుంటారు, కాదండి. ఒక్క మీరు ఒక టూ అవర్స్ టాయిలెట్ వచ్చినా వెళ్ళకుండా ఉండండి, టాయిలెట్కి వెళ్ళండి, మీ ప్రపంచాన్ని అరిచేతిలో పెట్టినట్టుంటుంది. కారణం ఏంటంటే దేవుడు ఇచ్చిన సుఖం అది. ఆ సుఖాన్ని మీరు పొందలేకపోతున్నారా, అవుట్. మీరు ఏదో బ్యాడ్ రాంగ్ వేలో ఉన్నారో అర్థం చేసుకోండి. అనారోగ్యం వచ్చిందనుకోవాలి, మీరు వాటర్ తాగకపోవటమో లేకపోతే మీరు రూట్ మారింది అనుకోండి, మోషన్ సరిగ్గా వెళ్ళట్లేదా, మోషన్ వెళ్ళటానికి టాబ్లెట్లు వాడారా, అవుట్, మీరు దగ్గర పడింది మీ జీవితం అనుకోండి. మోషన్ ఫ్రీగా వెళ్ళాలి, ఆ సుఖాన్ని ఫ్రీగా పొందండి. అందుకని సుఖ విరోచనం అంటారు, సుఖ నిద్ర అంటారు. కారణం అదే సుఖం అనమాట. దేవుడు మనకు ఫ్రీగా ఇచ్చాడండి. మీరు సపోజ్ మీరందరూ సుఖం అనగానే మూడు సుఖాలు అనగానే కొంతమంది ఆహారం అంటారు, కొంతమంది నీరు అంటారు. అందరికీ కాదండి ఇది. ఇప్పుడు ఒకళ్ళు పలావ్ తింటే సుఖంగా ఉంటుంది, ఒకడు ఫ్రైడ్ రైస్ తింటే సుఖంగా ఉంటుంది, ఒకడు పిజ్జా తింటే, ఒకడు ఒకడికి ఇడ్లీ తింటే, ఒకడు అట్టు తింటే, ఒకడు పచ్చడి వేసుకుని తింటే, ఒకడు ఆవకాయ పచ్చడి పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే వాడి సుఖం. అందరికీ అన్ని సుఖాలు ఒకళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటుందిగా. అలాగే ఒకడు కూల్ డ్రింక్ తాగితే సుఖం. అందుకని అది సుఖం అది కాదు, మనకి ఫ్రీగా రావాలి. ఫ్రీ ఇక్కడ మెయిన్ దేవుడు ఇచ్చిన ఫ్రీ ఇది. ఆ సుఖాన్ని మీరు పోగొట్టుకోండి అంటే మంచి చేయాలి. మీరు మంచిగా ఎప్పుడైతే లోపల బాడీలోకి వాటర్ పంపించారా, ఎక్కువ కరెక్ట్గా తాగారా, సుఖంగా టాయిలెట్కి వెళ్తారు. మీరు మంచి ఆహారం ఎప్పుడైతే కడుపులోకి వెళ్ళారా, సుఖంగా మోషన్కి వెళ్తారు. మీరు మంచిగా ఆలోచించి మంచిగా ప్రవర్తించి మంచిగా బతుకుతారా, సుఖంగా నిద్రపోతారు. లక్ష రూపాయలు పరుపు కొన్నామండి, పది లక్షల రూపాయలు పెట్టి మంచం చేయించామండి, ఇరవై లక్షలు పెట్టి బెడ్రూమ్ డెకరేషన్ చేయించామండి, నిద్ర రాదండి అసలు. వంద కోట్లు ఖర్చు పెట్టండి, నిద్ర రానండి, నిద్ర రాదు. ట్యాబ్లెట్లు వేసుకుని కొత్తలో వచ్చింది, తర్వాత అది కూడా రాదు. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా రాదు, పది ట్యాబ్లెట్లు వేసుకున్నా రాదు, ఇరవై ట్యాబ్లెట్ వేసుకున్నా పోతాడు పైకి. అతను ట్యాబ్లెట్ వల్ల కాదు, వాడికి ఏదన్నా చెయ్యి, నువ్వు లాటెక్స్లు వేసుకో, రీబాండెడ్లు వేసుకో, దొల్లు, నిద్ర రాదు. నిద్ర రావాలంటే నువ్వు కష్టమన్నా పడాలి, మంచి ప్రవర్తన అన్నా పడాలి, మంచి జీవితాన్నన్నా పక్కన వాడికి ఏదైనా సహాయం చేస్తానా ఉండాలి. సపోజ్ మీరు ఎవరినైనా కొట్టొచ్చారు, నిద్ర పట్టిద్దా మీకు? మీరు ఎవరినన్నా తిట్టొచ్చారు, నిద్ర పట్టిద్దా అంటే దాని అర్థమైంది మీరు చెడ్డ దారిలో ఉన్నారనే కదా. మీకు నిద్ర రావాలంటే కరెక్ట్ దారిలో ఉండాలి. ఇరవై అంగుళాల పరుపు పదిహేను అంగుళాల పరుపులో కొంటే నిద్ర వచ్చిద్దా? ఏ రాదు, ఏమి లేదు దాంట్లో. మీకు నిద్ర అంటే మీ మనసులోనే ఉంది. మీ మనసు కరెక్ట్గా ఉంటేనే మీ నిద్ర వచ్చింది. అందుకని ఈ మూడు సుఖాలను కనుక మీరు ఫ్రీగా పొందితే మీరు అదృష్టవంతులు. ఈ మూడు సుఖాలకు మీరు డబ్బులు వెచ్చిస్తున్నారా, అవుట్. అంటే మీరు దెబ్బ దెబ్బతిన్నారని అర్థం చేసుకుని సరి చేసుకోండి. ఒక పైసా ఖర్చు పెట్టవసరం ఈ మూడు రావటానికి. మనకి నడి ఎండలో మే నెలలో మా ఊరిలో నలభై ఏడు నలభై ఎనిమిది డిగ్రీలు వచ్చింది ఒకరోజు ఎండ. ఆ రోజు స్లాబ్ వేస్తున్నారు మా ఇంటి ఎదురుగా. కంకర ఎండ, మధ్య మధ్యాహ్నం ఒంటి గంట భోజనానికి దిగుతారు. ఎండలో కంకర మీద ఒక కడవ నీళ్లు పోసుకొని దాని మీద ఆయన కండ వేసుకుని నిద్రపోయాడండి. భోంచేసి ఒంటి గంటకు పనుకున్నాడు, రెండున్నరకు లేచాడు. గంటన్నర పాటు అసలు ఇంక జీవితంలో నీకు మీకు బంగారు సింహాసనమే పనుకోబెట్టిన అలాంటి నిద్ర వచ్చిందంటే ఎండ, రెండోది కంకరు, మళ్ళీ మెత్తగా ఉండదు, గుచ్చుకుంటా ఉండిద్ది. రోడ్డు మీద డస్ట్, గోల, సౌండ్, కానీ హ్యాపీగా నిద్రపోయాడు ఆయన. నేను చూశాను నేను కళ్ళతో. ఎందుకు వచ్చింది అది అంటే మీరు అందరినీ అలా చేయమని కష్టపడమని చెప్పట్లా, కనీసం మినిమం సెన్స్ ఉపయోగించండి. నిద్ర పట్టకపోవటానికి చేయమంత ఆలోచించండి. మన చెడు దారిలో లేకపోతే నిద్ర రాదండి. నిద్ర అనేది డిస్టర్బెన్స్ ఉండదండి అసలు. అట్లాగే పని చేయకపోయినా, ఈ రెండే ఉంటాయి, పని చేయకపోయినా నిద్ర పట్టదు. ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన ఐడియాలు ఉపయోగపడ్డాయని కోరుకుంటున్నానండి. మీ దీంట్లో డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, ఇంకా ఐడియా ఉన్న పెట్టండి. నేను చె నేను చెప్పిన పాటిస్తారని కోరుకుంటూ, మీకు ఏదైనా డౌట్ ఉన్నా క్లారిటీగా నేను కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.